విష్ణు చిత్తుల వారికి తులసి తోటలో అయోనిజగా నలనామ సంవత్సరం పూర్వాషాఢ నక్షత్రం మంగళవారం ఆఢి అంటారు. మనకి దానిని ఏమంటామంటే మనం ఆషాఢ మాసం అంటాం. ఆ సమయంలో ఆవిడ కర్కాటక లగ్నంలో లభ్యమైంది అని చెప్తారు. ఈ వీటితో పోల్చి సరిగ్గా లెక్క చూసినప్పుడు ఈవిడ ఆవిర్భవించినటువంటిది ఈ లెక్కలు తప్పనిసరిగా ఉన్నాయి వాళ్ళు చెప్పినటువంటివి. దానిని బట్టి గోదాదేవి క్రీస్తు శకం ఏడు వందల డెబ్భై ఆరో సంవత్సరంలో ఆవిర్భవించినట్టుగా నిర్ధారణ చేయడం జరిగింది. ఇది ఎంతవరకు వాస్తవము అంటే